పోస్ట్ మీది పోరాటం మాది అని చెప్పేసి కూటమి ఫైల్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక వీడియోను కూడా విడుదల చేసింది. కూటమి నేతల అరాచకాల్ని ఎదిరిస్తూ గలమిప్పండి, మీకు జరుగుతున్న అన్యాయం లేదా మీ కళ్ళ ముందు జరిగే అక్రమాల్ని ఫోటో లేకపోతే వీడియో తీసి hash KutamiFiles hash constituency name hash ట్యాగ్స్కి మీ జిల్లా నియోజకవర్గం పేరుని జత చేసి పంపండి, షేర్ చేయండి. మీ అందరికీ జగనన్న అండగా ఉంటాడు, మీ తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది అని చెప్పేసి వాళ్ళు ఒక వీడియోని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వదిలారు. ముందుగానే చెప్పారు వాళ్ళు, ఈ హ్యాష్ ట్యాగులతో కానీ మీరు ఆ వీడియోలు కానీ అప్లోడ్ చేస్తే మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుంది. ఎక్కడ ఏమి జరిగినా షేర్ చేయండి చాలు, మిగతా అదంతా కూడా మేము చూసుకుంటాం. పోస్ట్ చేయడం వరకే మీ బాధ్యత, తర్వాత పోరాటం చేసినటువంటి బాధ్యత మాది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అల్ ఎల్లవేళలా అండగా ఉంటాడని చెప్పేసి ఒక వీడియోని అయితే సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. ఎవరికైనా సరే ఎక్కడైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే వీడియోని ఆ హ్యాష్ ట్యాగ్స్ పెట్టి అప్లోడ్ చేయండి, షేర్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు తోడుగా ఉంటుంది.